POWER3 NEWS కి స్వాగతం. రేవంత్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల సంక్షేమం విజయోత్సవ ర్యాలీలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రశ్ యాదవ్ ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని ముల్లి పావని జంగయ్య యాదవ్ విద్యార్థులతో నిర్వహించిన ర్యాలీ అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద ప్రజాపాలన విజయోత్సవాలు 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఉచిత వైద్య శిబిరం, పీపీఈ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ విప్ పడ్డా మహేందర్ రెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, కౌన్సిలర్లు కూతాడి రవీందర్, సల్లూరి నాగజ్యోతి, నర్సింగరావు, మేనేజర్ వెంకటరెడ్డి, మేడ్చల్ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, నాయకులు బొక్క ప్రభాకర్ రెడ్డి, కొంతం అంజిరెడ్డి, ఉల్లి ఆంజనేయులు యాదవ్, మెరుగు నరేష్ గౌడ్, మేడబోయిన వెంకటేష్, మీసాల సుధాకర్ రావు, ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్న నీలిమ హాస్పిటల్ యొక్క డాక్టర్ కీర్తన భరత్ రెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, సిస్టర్లు పాల్గొన్నారు. Municipal workers best award, PPE కిట్లను ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి అందజేశారు.
ఒక మెసేజ్ ఇస్తే మీరు ఒక మెసేజ్ పెట్టారు. మరి ఇప్పుడు 200 మంది ఏరారు చెప్పి తీసుకెళ్ళండి. 200 మంది పెట్టి అది ఒక యాక్ట్ అన్నది ఉంది, అలా చేయాలి.
పొద్దున మనము ర్యాలీ ప్రోగ్రాం జరుపుకున్నాము. అలాగే ర్యాలీ ప్రోగ్రాం కూడా మన ముఖ్య అతిథి గారు ఇచ్చేసిన ప్రోగ్రాంకి సుధీర్ అన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ పట్నం మహేందర్ అన్న గారికి, వజ్రేష్ అన్న గారికి, అలాగే మా కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, మా పార్టీ అధ్యక్షులకు, గౌరవ కౌన్సిలర్లు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మీరందరూ స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నా. అలాగే ఇక్కడికి విచ్చేసిన మా వర్కర్స్కి, శానిటేషన్ వర్కర్లకి, మా గ్రూప్స్ ఎస్ఎస్జి ఉమెన్లకు ప్రతి ఒక్కరికి మహిళా మనందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఇక్కడికి విచ్చేసిన మా డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆశా వర్కర్లకు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మా వర్కర్స్ అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా టెస్ట్ చేయించి వాళ్ళకి ఇంకా ఫర్దర్గా అవసరం పడితే పెద్దది మన హాస్పిటల్కి కూడా ఈఎస్ఐ కూడా వాళ్ళకి కట్టడం జరుగుతుంది. దాంతో పాటుగా వాళ్ళకి ఈఎస్ఐ కూడా కడతాం కాబట్టి మనం ప్రతి వర్కర్కి ఈఎస్ఐ టెస్టులు చేయించేసి ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, పెద్దగా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఒకసారి చేయించినప్పుడు కూడా ఒకరికి హార్ట్ ప్రాబ్లం అని తేలింది, వెంటనే పంపించి వాళ్ళని సేవ్ చేయడం జరిగింది. అలాగే ప్రతిసారి వీళ్ళకి టెస్టులు చేపిస్తూనే ఉన్నాము. వర్కర్స్ అనేది శానిటేషన్ వర్కర్స్ చాలా ఇంపార్టెంట్. మన పురపాలక సంఘం పొద్దున్న లేస్తే క్లీనింగ్ పెట్టడంలో సహకరిస్తున్నారు. వారికి అందరికీ కూడా మన ప్రజలు కూడా వాళ్ళకి సహకరించాలి. వారు ఎక్కడైతే అక్కడ ఇలా చెత్త పాయింట్లు కూడా క్లీన్ చేసి అక్కడ ముగ్గులు వేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. కానీ ప్రజలలో అవగాహన వచ్చిన రోజే మనం ముందుకెళ్తాము. మనకు బెస్ట్ మనకి సిటీగా కూడా మనకు 2 టైమ్స్ అవార్డు రావడం జరిగింది మన మున్సిపాలిటీకి. దాని గురించి కృషి చేసిన మన పారిశుద్ధ కార్మికులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ప్రజలు కూడా ఇంకా సహకరించి.
అయితే అనేక రాష్ట్ర ప్రభుత్వం, గతంలోని రాష్ట్ర ప్రభుత్వం అనేక డిపార్ట్మెంట్లు అప్పులు పెట్టి ఈనాడు అప్పులను తీసుకొచ్చి చెల్లించేటువంటి మనం వచ్చిన తర్వాత చెల్లించేటువంటి కార్యక్రమం వస్తుంది. అందువల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ మరి అప్పు చెల్లించకపోతే ఇబ్బంది వస్తుంది కాబట్టి సుమారు 45,000 కోట్లు ఇప్పటికి అప్పు చెల్లించడం జరిగింది. అందులో మనం కొంత అప్పు తెచ్చినా మిగతా రాష్ట్ర ఖజానా నుంచి చెల్లించడం వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా డిపార్ట్మెంట్లో కూడా 30-35 వేల కోట్లు కూడా అప్పు తెచ్చిపోయారు. ఎందుకంటే రోడ్లకు చేసినటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఇరిగేషన్ చేసిన డబ్బులు ఇవ్వలేదు, దవాఖానకు మందు గోళీలు తెచ్చిన డబ్బులు ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా బాకీలు పెట్టి ఇప్పుడు బావబామరుదులు అడగులు మాట్లాడుతున్నారు. మొదలు మీరు లెక్కలు చెప్పండి, ప్రజాపాలన ఏడికైనా చెత్తకొస్తే రండి, మీరు ఎన్ని అప్పులు పెట్టిపోయారో మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలు మనను దూరం కొట్టిరు కాబట్టి ప్రజలు ఎవరైతే ప్రభుత్వానికి అధికారం ఇచ్చారో అధికారం ఇచ్చడం చేసేదానికోసం మీరు ప్రతిపక్షంగా మరి సంపూర్ణ మద్దతు ఇవ్వండి. లేదు ప్రతిపక్ష నాయకులు అసలు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష హోదాలనే రాకపోయే, అసెంబ్లీలో రాకపోయే, వరదలు వస్తే ఖమ్మం పోయి పరిశీలించకపోయే, మరి ఏదైనా సలహా ప్రతిపక్ష పార్టీ నుంచి ఇవ్వాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. ఆ విధంగా చేయాలని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని వారిని సవినయంగా మనవి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల సంక్షేమం కోసం అది. ఆనాడు ఇందిరాగాంధీ గారు జాతీయ బ్యాంకులను జాతీయం చేసినారు, రాజభవనాలు రద్దు చేసినారు. అదేవిధంగా 1962లో పెద్ద ఎత్తున భూములన్నీ కూడా పేదవాళ్ళకు పంచినారు. అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులకు తెలుసు, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అసైన్మెంట్ ల్యాండ్ ఎన్ని వేల ఎకరాలు ఇచ్చినారు. ఆ విధంగా మరి ఇల్లు కట్టి ఇందిరమ్మ ఇల్లు పెద్ద ఎత్తున కట్టినారు. కానీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లని చాలా మందికి ఇబ్బంది పెట్టింది. అందుకోసమే ఈరోజు మన హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా కాన్స్టిట్యూన్సీ 3500 ఇల్లు ఏర్పాటు చేసినారు. తప్పకుండా ఇందిరమ్మ కమిటీ వేసినారు. తప్పకుండా మన ప్రాంతం కూడా పేదవాళ్ళకు జాగున్నటువంటి వాళ్ళకు తప్పకుండా 5 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకుంది. తప్పకుండా రేపు సంక్రాంతి నుంచి ఆ కార్యక్రమం మొదలు పెడుతున్నారు. కాబట్టి దయచేసి చేసినటువంటి ప్రభుత్వాన్ని దీవించమని, భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీకి పేదలంతా అండ ఉండాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మహేందర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.